Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి marshmallow pure viscose georgette saris రెండు ఉన్నాయండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది చూడండి, మనకి క్లాత్ వచ్చేసి విస్కో జార్జెట్ వస్తుంది. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బాట్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. ఇక్కడ మనకి బాటమ్ సైడ్ ఏదైతే కాంట్రాస్ట్ కలర్ వచ్చిందో అదే కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. చూపిస్తాను నేను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్ అయితే, సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఇది చూడండి, మనకి ఇదంతా కూడా విస్కో థ్రెడ్ లైన్స్ ఇలా వస్తుంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ కాదండి, ఇట్లా జరీ వీవింగ్లోనే వస్తుంది, విస్కో లైన్స్ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను, వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఎక్కడ ఉండదు. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే వస్తుంది, లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చేసి ట్యాజిల్స్ వస్తుంది. బాటమ్ సైడ్ ఏదైతే కలర్ వచ్చిందో అదే కలర్లో మనకి ట్యాజిల్స్ వస్తుంది. మంచి డార్క్ బ్లూ కలర్ వచ్చింది శారీకి. దీనికి పింక్ కలర్లో మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ బాటమ్ సైడ్ బార్డర్ కూడా అదే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి శారీస్. ఇది బ్లౌజ్ వస్తుంది, నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా, బూటీ డిజైన్ వస్తుంది, థ్రెడ్ లైన్స్ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కలర్స్ ఉన్నాయి చూపించేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, మీరు తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Nine fifty free shipping. Full falling ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. కలర్స్ ఉన్నాయి చూపించేస్తాను, ఫాస్ట్గా స్కిప్ చేయకుండా చూడండి. ఇది చూడండి, ఎల్లో వచ్చేసింది, మంచి ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. పళ్ళూస్ లేవు కాబట్టి సపరేట్గా ఇంక నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు శారీని అయితే. సిఓడి ఆప్షన్ లేదు, టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఛానల్లో గివ్వే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఇది చూడండి, ఇలా వస్తుంది. శారీస్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేసి పెట్టుకోండి. ఒకవేళ డ్యామేజ్ వస్తే కనుక రిటర్న్ చేయడానికి ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో ఉండాలండి. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. అన్ని శారీస్ వస్తాయని కాదండి, డ్యామేజ్ ఎప్పుడైనా ఏదైనా ఒకటి రావచ్చు. కొన్ని వందల శారీస్ వస్తూ ఉంటాయి కాబట్టి అందులో ఏవి వస్తాయి అనేది మాకు తెలియదు, ఐడియా ఉండదు. ఇలా చూడండి, మంచి మెహందీ గ్రీన్ వచ్చింది. మెహందీ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Nine fifty free shipping cost వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది మనకి, లైన్స్ ప్యాటర్న్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మళ్ళీ ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. విస్కో జార్జెట్ శారీస్, మంచి పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది, ఇలా వచ్చింది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి శారీస్ అయితే.
ఎవరికి ఏ శారీ నచ్చినా టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసేయండి. కాల్స్ చేయొద్దండి, దయచేసి కాల్స్ చేయొద్దండి, అర్థం చేసుకోండి. కాల్స్ ఎవరు లిఫ్ట్ చేయరు, ఓన్లీ మెసేజ్ పెట్టండి, రిప్లై ఇస్తాం ఖచ్చితంగా. డార్క్ గ్రీన్ అండి ఇది. డార్క్ గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చేసింది మనకి. ఎల్లో కలర్లోనే బ్లౌజ్ వచ్చింది. ఇది blouse. Nine fifty free shipping. Next వచ్చేసి ఇవి చూడండి, ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి మనకి. ఇమిటేషన్ పట్టు శారీస్ అండి. Four double nine free shipping, only నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. అది కూడా పీకాక్ డిజైన్తో వచ్చేసింది. ఇదంతా పీకాక్ డిజైన్తో వచ్చేసింది. Four double nine free shipping అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ ఖచ్చితంగా మీటర్ పైనే వచ్చిందండి. హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. డిజైన్ వచ్చేసి మనకి four double nine free shipping అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇంకొక శారీ ఉంది, ఇది వచ్చేసి మంచి లైట్ కలర్ అండి, పేస్టల్ కలర్ వస్తుంది. మనం ఈ saris eight fifty nine hundred వరకు సేల్ చేసాము, ఆఫర్ ప్రైజెస్లో పెట్టాము. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టిష్యూ శారీస్ చాలా సాఫ్ట్ ఉంటుంది, క్లాత్ అయితే స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంది. క్లాత్ అయితే వెయిట్ లేదండి, లైట్ వెయిట్ ఉంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. నార్మల్ వాష్ ఏనండి, ఇంట్లోనే నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి, ఇది బ్లౌజ్ వస్తుంది మనకి, సేమ్ శారీ కలర్లోనే వస్తుంది. మనకు వద్దనుకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా పేరప్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది శారీకి పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి పెద్ద బార్డర్ వస్తుంది మనకి, లాంగ్ బార్డర్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ అంతా కూడా. మంచి పేస్టల్ కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ ఏడు వందలు free shipping, seven hundred free shipping అండి. కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీకి సేల్ చేసాం ఆ శారీస్. మంచి క్వాలిటీ శారీసే అవి. వన్ ఆర్ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి, అందుకే ఈ ప్రైజ్లో ఇస్తున్నాము. మార్ష్మెలో ఫ్యాబ్రిక్ అండి, చాలామంది అడిగారు, రిక్వైర్మెంట్స్ ఉన్నాయి మార్ష్మెలో తీసుకురమ్మని. ఇది చూడండి, శారీ వచ్చేసి పళ్ళు వస్తుంది ఇట్లాగా. ఇది పళ్ళు, ప్యూర్ మార్ష్మెలో వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇదంతా వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్తో వచ్చేసింది. సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వచ్చేసింది మనకి మార్ష్మెలోలో ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్లో ఏ కలర్ ఉందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఏడు వందల తొంభై రూపాయలు free shipping, seven ninety free shipping. Pure marshmallow వస్తుందండి. క్లాత్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. Seven ninety free shipping.
కాటన్ శారీస్ వేర్ చేయలేము అనుకునే వాళ్ళు ఈ శారీస్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేర్ చేసిన మార్నింగ్ నుంచి నైట్ వరకు వేర్ చేసినా కూడా మనకి ఏం ప్రాబ్లం ఇబ్బంది అనిపించదండి, అంత బాగుంటుంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సాఫ్ట్గా ఉంటుంది, ప్యూర్ మార్ష్మెలో వస్తుంది, మొత్తం వీవింగ్ వస్తుంది, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి వైన్ కలరు, వైన్కి మెంతి గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. వైన్కి వైన్కి మెంతి గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది పళ్ళు, సేమ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇంకా అన్నిటికీ కూడా సేమ్ వస్తుంది. చూడండి బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, డార్క్ బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా బాగుంది. ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వీవర్స్ నుంచి ప్రైస్ పెరిగిందండి. లాస్ట్ టైం మనం సెవెన్ ఫిఫ్టీకే ఇచ్చాము. వీవర్స్ నుంచి ప్రైస్ పెరిగింది, మనం మనం ఏం పెంచలేదు ఇది ప్రైస్. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ప్యూర్ మార్ష్మెలో వస్తుంది. క్లాత్ అయితే మనకి ఇది వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మెంతి గ్రీన్ అండి, మెంతి గ్రీన్కి డార్క్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఇది మెంతి గ్రీన్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అన్ని కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగుంది. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది, ఇలా వచ్చింది బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. సెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ లేదు. ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కాల్స్ చేయొద్దండి, దయచేసి మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాము ఖచ్చితంగా. ఇది వచ్చేసి మంచి పర్పుల్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. ఇలా వచ్చేసింది మనకి ఇదే కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది, పళ్ళు వస్తుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.